ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము అన్ని రకాల జాతక దోషాలు నాన్న. ఎందుకంటే ఒక కుటుంబంలో కుటుంబ సభ్యుల్లో ఒక్కొక్కరిది ఒక్కొక్క విధంగా జాతకం అనేది ఉంటుంది. అవి రాసులు కావచ్చు, లగ్నాలు కావచ్చు, ఏ రకంగా చూసినా జాతకం అనేది డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి. మరి ఎన్ని రకాల ఎంతమంది ఉన్నారో మరి వాళ్ళలో మరి దోషము అనేది ఎవరికైనా సరే జాతకపరంగా దోషాలు ఉన్నాయంటే ఆ జాతకపరంగా ఉన్నటువంటి దోషాలన్నీ తొలగిపోవడం కోసం ఒక ఐదు ఆదివారాలు ఈ విధంగా ఆచరించండి. కుదరకపోతే కనీసం ఒక్క ఆదివారమైనా ముందు చేయండి. దానికి మీరు చేయాల్సింది మినప గారెలు అని చెప్పేసి చేస్తుంటాం, వడలు. మినపప్పు రుబ్బటం అనేది ఉంటుంది. అందులోనే కొద్దిగా మిరియాల పౌడరు దంచి అందులో వేయండి. ఆ పిండిలో వేసి అది వడలు చేయండి, గారెలు. ఆ గారెలు చేసిన తర్వాత ఆ గారెల్ని మీ వీధిలోని ఒక నల్ల కుక్కకి తినిపించండి. అంటే కాలభైరవుడికి పెట్టినట్టు, కాలభైరవుడికి పెట్టినట్టు కనీసం ఒక ఒక్క గారైనా సరే మీ వీధిలోని నల్ల కుక్కకి తినిపించండి. ఈ విధంగా ఒక ఐదు ఆదివారాల పాటు మీరు ఆచరించండి. ఎవరికైనా సరే ఎటువంటి జాతక గ్రహ బాధలు, గ్రహ దోషాలు ఉన్నా అన్నీ తొలగిపోతాయి, జాతక దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. కానీ చిన్న పరిహారం చేయండి. అయితే నేను ఈ నెలలోనే ఏప్రిల్ నెలలో పదమూడవ తారీఖున తిరుపతిలో అందుబాటులో ఉంటాను నాన్న. ఎటువంటి సమస్యకైనా చక్కని పరిష్కారం అనేది తెలియచేయడం జరుగుతుంది. ఏ సమస్యకైనా సరే నాన్న భయపడద్దు, బాధపడద్దు. ప్రతి సమస్యకి చక్కని పరిష్కారము అనేది ఉంటుంది. ముందుగా ఫోన్ చేసి కనుక్కొని కలవచ్చు. అలాగే దైవిక వస్తువులు ఏమైనా సరే అవి కలెక్ట్ చేసుకోవాలి అనుకున్నా అక్కడికి వచ్చి కలెక్ట్ చేసుకోవచ్చు. ఎవరికైనా సరే అది బొట్టు పెట్టి ఆ వస్తువు అనేది అందచేయటం జరుగుతుంది.